హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. సో ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరమైన ఒక మంచి టాపిక్స్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. మనకి రజనీకాంత్ గారి డైలాగ్ ఉంది కదా, మనకి తెలిసింది గోరంతా తెలియాల్సింది కొండంత అని చెప్పి. నిజంగానే ఈ ప్రపంచం, మనిషి జీవితం, దీని గురించి లోతస్తుగా మనం తెలుసుకోవాలంటే చాలా చాలా ఉందండి. సో మన సమస్యలతోటే మనకి తెల్లారిపోతుంది, ఇంకా మనం ఏం తెలుసుకుంటాం అన్న ఆలోచనతోటే చాలామంది ఉంటారు. అవన్నీ కూడా పక్కన పెట్టి, అంటే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో, ఎక్కడైతే వెనకబడిపోయి ఉన్నామో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ మనం ఏదైతే అనుకుంటున్నామో అది సాధించగలిగే సత్తా ఒక దాంట్లో ఉంది అని చెప్పేసి అంటున్నారు. అదే Shambala 360 degree solutions. మరి ఏంటి శంబాల అంటే అందరికీ కాస్త అవగాహన ఈ మధ్యకాలంలో వచ్చింది అనిపిస్తుంది. మరి దాని గురించి డీటెయిల్గా మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు consciousness doctor, holistic healer doctor K Harinath Raj గారు. నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
సో మరి శంబాల గురించి మామూలుగా తెలుసుకుంటూ ఉన్నాము. శంబాల అంటే ఒక అద్భుతమైన హై ఎనర్జీ కలిగిన ప్లేస్. సో అక్కడికి వెళ్ళటం మానవ మాత్రులకి సాధ్యం కాదు అన్న దాంట్లోనే మేము ఉండిపోయాం. కానీ మీరు అదంతా కూడా ఛేదించి వెనక్కి వచ్చారు. ఆ హై ఎనర్జీని తీసుకున్న వ్యక్తి మీరు. అసలు మీ ప్రయాణం అటువైపుకి ఎలా సాగింది, ఎలాంటి పర్సన్స్కి మాత్రమే అక్కడ అలౌడ్ ఉంటుంది అన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నామండి.
చాలా మంచి క్వశ్చన్ వేశారండి. అంటే శంబాల అనేది చాలా ప్రతి ఒక్కరికి డ్రీమ్ అండి. ఈరోజు అందరూ చాలామంది వీడియోలో చూస్తున్నారు. చూసిన తర్వాత అక్కడికి ఎవరు వెళ్ళలేరు, అది అవ్వని పని, చాలా కష్టము, అందుకని అక్కడ మామూలుగా వెళ్తాం అవ్వదు, అది కంటికి కనిపించదు, ఏదో ఊహల్లోనే ఉంటుంది, లేకపోతే హాస్టల్ ట్రావెల్లోనే వెళ్ళాలి, అంటే ఎవరో గొప్ప గొప్ప దేవతలు ముందులో మాత్రమే వెళ్ళగలుగుతారు అనేది ఆల్రెడీ ఉన్నది, అందరూ అనుకుంటున్నారు. అది నాకు కూడా అంతకుముందు శంబాల అంటే ఏం తెలియదండి. యాక్చువల్గా నాకు నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, నేను కూడా అందరిలాగే డిగ్రీ చేశాను. చేసిన తర్వాత నేను మంచి బిజినెస్ చేసేవాడిని, డైమండ్ జ్యువెలరీ బిజినెస్ చేశాను. చేసిన తర్వాత నాకు ఒకసారి ఏమైందంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చిందండి 2004లో. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే నువ్వు 6 months కంటే బతకవు అని అనటం జరిగింది. అంటే ఒకేసారి లైఫ్లో కష్టం అంటే తెలియదు. ఫస్ట్ అలాంటి ఇన్సిడెంట్ జరగగానే సెకండ్ ఒపీనియన్ కోసం రెండో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా సేమ్ అలాగే చెప్పారు. చెప్పిన తర్వాత 360 డిగ్రీస్లో మొత్తం అంతా మూసిపోయింది. ఇంకప్పుడు భగవంతుని దిక్కు అని చెప్పేసి నేను తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడం జరిగింది అనమాట. మా ఫ్యామిలీతోటి, నేను, మా వైఫ్, మా అబ్బాయి ముగ్గురు అక్కడికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామితో వెళ్ళి రోజు దర్శనం చేసుకుని శ్రీవారి సేవ చేసుకుంటూ బ్రహ్మోత్సవాలకు వెళ్తూ ఆయన్ని హృదయపూర్వకంగా త్రికరశుద్ధిగా ప్రార్థించడం జరిగింది. అంటే నాకు ఏదో ఒక సొల్యూషన్ చూపించు, ఏదైనా సొల్యూషన్ చూపిస్తే కనుక నాకు మళ్ళీ రీబర్త్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదో మంచి ఫ్యామిలీ నుంచి పుట్టుకొచ్చాం, మంచి వైఫ్ దొరికింది, మంచి పిల్లలు ఉన్నారు, సడన్గా నువ్వు బతకు, ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందో నాకే అర్థం కాదు.
సరేనని ఆ చక్రస్థానం అయిపోయింది. వచ్చిన తర్వాత నారాయణ ఎక్స్ప్రెస్ ఎక్కేసి హైదరాబాద్ రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత అదే రోజు మార్నింగ్ ఒక ఫ్రెండ్ వచ్చారు నా దగ్గరికి. వచ్చి ఆయన నేను కలిసి ఒక 6 months అయిపోయింది. నాకు ప్రాబ్లం ఉన్న సంగతి నాకు తెలియదు. ఎవరో అమెరికా నుంచి ఒక డాక్టర్ గారు వచ్చారు. ఆయన పేరు ఆయన సేగు కృష్ణ రమేష్ గారు. ఆయన క్వాంటమ్ ఫిజిక్స్లో రీసెర్చ్ చేశారంట, అలోపతి డాక్టర్ అయినా. ఒకసారి నాకు కొత్తదనం అంటే ఏంటో అర్థం కాలేదు, మీకు అన్నీ తెలుసు కాదన్న ఉద్దేశంతో నన్ను తీసుకెళ్ళడం జరిగిందండి. నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మొత్తం అంతా చూపించి నా సబ్జెక్ట్ అంతా చెప్పడం జరిగింది. అసలు ఏంటంటే క్వాంటమ్ ఫిజిక్స్ అంటే ఏంటి, టెక్నాలజీ ఏంటి అంటే. అప్పుడు నేను అంతా చేసిన తర్వాత ఆయన అడిగా, అసలు నేను బతుకుతానని నేను అడిగాను. 100% బతుకుతావు అన్నారు. అంటే ఆ మాట అనగానే నాకు కొండంత ధైర్యం వచ్చింది.
అవును.
అంటే అంతవరకు నేను బతుకుతానన్న వాళ్ళు ఎవరు లేరు, కానీ ప్రతి ఒక్కళ్ళు అంతే, నువ్వు చచ్చిపోతావంటే 6 నెలలు చచ్చిపోయిన నెలలోనే చచ్చిపోతావు. కానీ ఒక ధైర్యం చెప్పేవాళ్ళు ఎప్పుడు దొరికారో నాలోనే అతీతమైన శక్తి అనేది యాక్టివేట్ అవ్వడం జరిగింది.
ఖచ్చితంగా.
ఆయన ఏం చెప్పారో ఆ ప్రోటోకాల్ అంతా 100% ఫాలో అయ్యాను. ఒక 45 డేస్లో మళ్ళీ రిపోర్ట్లను చెక్ చేసుకుంటే నార్మల్ అయిపోతుంది జరిగింది. అంటే రీబర్త్ అవుతుంది జరిగింది 45 డేస్లో.
Within 45 days.
అంటే నా లైఫ్కి అదొక టర్నింగ్ పాయింట్ అనమాట. అప్పుడు నేను డిసైడ్ అయ్యా, ఎందుకంటే ఇలాంటి క్వాంటమ్ ఫిజిక్స్లో నేను కూడా వెళ్ళాలి, నేను కూడా నేర్చుకోవాలి అని రమేష్ గారి దగ్గరికి వెళ్ళి నేను ఇందులోని కాన్షియస్నెస్ డాక్టర్గా అవటం జరిగిందనమాట. అంటే ఆయన ఒక డాక్టర్ని, అలోపతి డాక్టర్. ఆయన పుట్టింది తమిళనాడు కృష్ణగిరి, కర్ణాటకలో బెంగళూరులో పెరిగారు, లక్నో ఇన్స్టిట్యూట్లో MBBS చేశారు, యూఎస్లో MS చేశారు, దుబాయ్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేశారు. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆయన రీసెర్చ్ చేస్తారు హెల్త్ మీద. అంటే ఆయన అలోపతి డాక్టర్ అయ్యి ఉండి కూడా వాళ్ళ వైఫ్కి రుమాటిక్ ఆర్థరైటిస్ వస్తే అలోపతి మెడిసిన్స్ వాడకుండా ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ కోసం ఆయన రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసిన తర్వాత ఆయన ఒక కొత్త సైంటిస్ట్గా మారి ఒక కొత్త టెక్నాలజీని ప్రపంచానికి పరిచయం చేశారు. ఆ టెక్నాలజీ ఏంటంటే ACE to MEF. A for awareness, C for consciousness, E for energy, M for manifestation, E for enrichment, F అంటే ఫుల్ఫిల్మెంట్. ఆ టెక్నాలజీ ద్వారా నాకు రీబర్త్ అవ్వడం జరిగింది.
ఓకే. అంటే దాంతోటి మీకు ట్రీట్మెంట్ చేశారు.
ట్రీట్మెంట్ చేశారు ఆ టెక్నాలజీతో. చేసిన తర్వాత ఆయన డాక్టరు, ఆయన సైంటిస్ట్ అయ్యారు. సైంటిస్ట్ అయిన తర్వాత నేను అందులోనే ఆయనతో ఫాలో అయ్యి ఆయనతో ఫ్యామిలీలో మిక్స్ అయిపోయి నేను ఆయన దగ్గర ఇదంతా నేర్చుకుని నేను కూడా ఈ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగిందనమాట. ఇది నేర్చుకోవడం జరిగింది.
ఓకే.
అలా మూమెంట్లో వరల్డ్లో ప్రపంచంలో 12 మందికి విద్య నేర్పించారు డాక్టర్ గారు. అందులో ఇండియాలో నేను ఉండటం నా అదృష్టం జరిగింది. ఎందుకంటే నేను రీబర్త్ అయ్యాను కాబట్టి కనెక్ట్ అయిపోయాను. ఎందుకంటే నేను బతికానంటే కారణం ఆయన వల్లే.
అవును. అంటే మీ రీబర్త్ అవ్వడానికి రీజన్ ఉంది. మీలాంటి వాళ్ళని ఎంతో మందిని రెడీ చేయడానికే మీరు ఇలాంటి దాన్ని తీసుకోవాల్సి వచ్చింది.
అంతే, అదే అది నిజమమ్మా. ఎందుకంటే ఏదన్నా ఆ రోజు నాకు ఆ ప్రాబ్లం కనుక జరిగి ఉండకపోతే ఈరోజు నేను ఇందులోకి వచ్చేవాడినే కాదు.
అవును.
అంటే ఆ రోజు నాకు జరిగింది కాబట్టి నేను రియలైజ్ అయ్యా, ఎంతోమంది కష్టాల్లో బాధల్లో ఉన్నా నేనే బతికినప్పుడు ఎంతమందిని బతికించకూడదు అని నేను నేర్చుకున్నాను. నేను తెలుసుకుని సరెండర్ అయిపోయాను. మొత్తం నా జీవితాన్ని అంతా కూడా దానికి అర్పించేశాను మొత్తం అంతా. అంటే నేను సైంటిస్ట్గా ఆయనతో పాటు ట్రావెల్ చేశాను, నేను డాక్టర్ అవటం జరిగింది. తర్వాత ఆయన 2012లో శంబాలా వెళ్తానికి ఇన్విటేషన్ వచ్చిందంట. శంబాలానే వెళ్ళలేదు అప్పుడు. ఆ శంబాల అంటే నాకు కూడా తెలియదు, ఆయనకి తెలియదు.
ఆయనకు కూడా తెలియదంట.
అప్పుడు తెలియదు, 2012 వరకు ఆయనకి తెలియదు.
ఓకే.
ఆయన ఓన్లీ డాక్టరు, సైంటిస్టు. 2012లో ఏమన్నారంటే మంగోలియా కంట్రీలో నాలాగే ఒక అమ్మాయి బేటీ అని ఒక అమ్మాయి నేర్చుకుంది అక్కడ. నేను ఈ బేటీ మంగోలియా కంట్రీలో ఉలంబత్తార్లో నాలాగే నేను ఇక్కడ ఎలా ఇండియాలో ఎలాగైతే ఉన్నానో సేమ్ నాలాగే ఈ యొక్క టెక్నాలజీ నేర్చుకున్న ఒక డాక్టర్ అయింది అక్కడ మంగోలియా కంట్రీలో.
ఏంటో? ఓహో. ఓకే. ఓకే.
అక్కడికి ఆయన క్లాస్ చెప్తాకు వెళ్ళారు రమేష్ గారు, నన్ను కూడా రమ్మన్నారు. మరి ఆ రోజు నాకు మరి ఎందుకో నాకు అనిపించలేదు, వెళ్ళాలనిపించలే, నాకు లోపలికి వెళ్ళలేదు అది, నాకు ఆ థాట్లో ప్రాసెస్కి వెళ్ళాల. నార్మల్గా రమ్మన్నారు కదా, తర్వాత ఎప్పుడు వెళ్దాంలే అనే ఉద్దేశంతో నేను వెళ్ళకపోవడం జరిగిందనమాట. సరే ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ క్లాస్ అయిన తర్వాత ఒక లోమా గారు వచ్చారు ఆ క్లాస్కి, మంగోలియాలో ఉలంబత్తర్లో.
ఓకే.
ఆయన ఏమన్నారంటే, లేదు మీరు మిమ్మల్ని ఇక్కడ శంబాల అనేది ఒకటి ఉంది, ఒక గ్రామం చాలా పవర్ఫుల్, దాని దగ్గరికి మీరు తీసుకెళ్తున్నాను మిమ్మల్ని, మీరు కంపల్సరీ రండి అని ఇన్వైట్ చేశారు. చేయగానే నాకు రమేష్ గారు మంగోలియా నుంచి కాల్ చేశారు. ఎందుకంటే నేను బాగా కనెక్టివిటీ కాబట్టి, హరి నువ్వు కూడా వచ్చి శంబాల అని అంటున్నారు, వెళ్దామంటే నాకు శంబాల అని నాకు తెలియదు, అసలు పేరు విన్నది కూడా నాకు అప్పుడు కూడా ఏం తెలియదు. అప్పుడు ఆయన చెప్పిన తర్వాత నేను యూట్యూబ్లో ఎదిగితే కొన్ని వీడియోలు కనిపించినప్పుడు శంబాల అనేది చాలా అదృశ్య నగరం, అక్కడికి ఎవరు వెళ్ళలేరు అనగానే అయ్యో ఇంత మంచి ఆపర్చునిటీ మిస్ అయిపోతుంది కదా, నేను ట్రై చేశాను వెళ్దామని.
అవును.
ట్రై చేస్తే అప్పుడు కౌన్సిలేటు ఎలా వెళ్ళాలి అంటే మంగోలియా కంట్రీ వెళ్ళాలన్నారు. మంగోలియా కంట్రీకి డైరెక్ట్ ఫ్లైట్స్ లేవు, ఇటు చైనా నుంచి అయినా వెళ్ళాలి, లేకపోతే అటు రష్యా వెళ్ళి రష్యా నుంచి అన్నా డైరెక్ట్గా మంగోలియా వెళ్ళాలి. కౌన్సిలేట్ వచ్చేసి ఢిల్లీలో ఉండటం జరిగింది. నా పాస్పోర్ట్ ఢిల్లీ పంపించి వీసా తీసుకుని మళ్ళీ ఫ్లైట్లు అన్నీ వెళ్ళేటప్పటికి 4-5 డేస్ టైం పట్టేది, నాకు అంత టైం లేదు. సరే నాకు అదృష్టం లేదనుకుని నేను ఇక్కడ, అంటే అప్పటికే యోగం రాలేదు నాకు, అంటే నాలో అంత ప్యూరిటీ రాలేదు ఆ రోజున. అంతా ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఆయన వైఫ్ వెళ్ళారు, అందరూ భేటీ కొంతమంది అక్కడున్న స్టూడెంట్స్ కూడా వెళ్ళారు, మంగోలియాలో ఉన్న కంట్రీలో ఉన్నవాళ్ళు. వెళ్ళిన తర్వాత గోబీ డిజర్ట్ వెళ్ళారు. గోబీ డిజర్ట్ తర్వాత మంగోలియాలో తర్వాత అక్కడి నుంచి శంబాల అనే గ్రామానికి వెళ్ళటం జరిగిందనమాట. వెళ్ళిన తర్వాత చేతిలో గోధుమలు వేసి పాలు పోసి సూర్యుడికి అభిషేకం చేయమన్నారంట. సూర్యుడికి అభిషేకం చేసేటప్పటికి ఉదయించే సూర్యుడల్లా క్లాక్ వెళ్ళి తిరుగుతూ మొదలెట్టారు. ఒక సూర్యుడు 3 సూర్యులు అయ్యారు, 6 సూర్యులు అయ్యారు, 9 సూర్యులు అయ్యారు, 12 సూర్యులు అయ్యారు. అంటే కాస్మిక్ డ్యాన్స్ అనేది జరిగింది అక్కడ. అంటే లామా గారు ఆశ్చర్యపోయారు, అంటే అలా జరుగుతాం అనేది చాలా అప్పటివరకు లేదంట. వెంటనే ఆయన ఏం చేశారంటే ఒక తాళపత్ర గ్రంథం తీసుకొచ్చి చూపించారు. అంటే ఒక డాక్టర్ సైంటిస్ట్గా మారి ఒక కొత్త టెక్నాలజీ దగ్గర రావడం జరుగుతుంది, అప్పటి నుంచి కూడా ఒక ఎవల్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది, ప్యూరిటీ స్టార్ట్ అవుతుంది అని చెప్పడం జరిగింది. నిజంగా అప్పటి నుంచి కూడా ఆయనలో ఆ స్పిరిచువల్ ఎవల్యూషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. అంతమంది వరకు డాక్టర్ ఒక సైంటిస్ట్గానే ఉన్నారు. ఎప్పుడైతే ఇది జరిగిందో ఆ ఏరియాలో ఆ ఎన్లైట్మెంట్ ఎప్పుడైతే ఆయనకు వచ్చిందో ఆయనలో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేసింది మొత్తం అంతా కూడా. అప్పటి నుంచి ఆయనకి ఇంకా పవర్ అనేది బాగా పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత మమ్మల్ని చెప్పారు ఇలాగా నేను ఇలా వెళ్ళొచ్చి ఆయన అనుభవాలన్నీ చెప్తున్నప్పుడు నాకు చాలా ఎగ్జైట్మెంట్ వచ్చిందనమాట. ఓహో నేను కూడా అలాంటి దుఃఖం వెళ్తే మరి మమ్మల్ని కూడా తీసుకెళ్ళాలంటే మరి నువ్వే రాలేదు కదా అని అన్నారు.
అంటే అక్కడికి వెళ్ళాలంటే నార్మల్గా ఊరికే టూరిజం వెళ్ళిపోయినట్టుగా మన గుళ్ళకి వెళ్ళిపోయినట్టు కాదు అక్కడ. అంటే ఒక సాధన చేసి ప్యూరిటీ అవుతేనే అక్కడికి వెళ్తాం జరుగుతుంది. అప్పుడు నేను ఏం చెప్పాలంటే వెళ్ళాలంటే ప్యూరిటీ ఉండాలి. ప్యూరిటీ ఉండాలంటే దేహశుద్ధి ఉండాలి. దేహశుద్ధి అంటే ఏంటి? శరీరంలో ఏ రకమైన రోగం ఉండకూడదు.
ఓహో!
మనందరికీ బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పెయిన్స్, ఏదో ప్రాబ్లం అనేది అందరికీ ఈ రోజున అందరూ ప్రాబ్లంతోనే ఉన్నారు.
అవును.
అంటే అక్కడికి వెళ్దామనే సంకల్పం కనుక నీలో వస్తే ఫస్ట్ నీకు ప్యూరిటీ అవుతుంది, నీకు ఏ రోగాలు లేకుండా అయిపోతావు. అంటే ఫిజికల్ ఎనర్జీ, తర్వాత ఎమోషనల్ బ్లాకేజ్ అందరికీ. చాలామంది పద్దానికి ఎమోషనల్ అయిపోతూ ఉంటారు చిన్న చిన్న విషయాలకి. తర్వాత మెంటల్ హెల్త్, మానసిక ప్రాబ్లమ్స్. అంటే ఇవన్నీ కూడా 100% ఉండకూడదు, ప్యూరిటీ ఉండాలన్నమాట. సెకండ్ వాక్ శుద్ధి ఉండాలి, అంటే నిజం మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మనం నోరు ఉంది కానీ మాట్లాడుకుంటే కుదరదు అనమాట. అలాగే మనోశుద్ధి, మైండ్లో ఎప్పుడు జీరో స్టేటస్లో ఉండాలి. దాంతోపాటు నెగిటివ్ థాట్స్ అనేవి రానివ్వకుండా ఉండాలి. మనం తెలియకుండానే నెగిటివ్ థాట్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి, గిరగిర తిరుగుతూ ఉంటాయి. అందరూ నెగిటివ్గానే మాట్లాడుతున్నారు అందరూ.
అవును. అవును.
అంటే కావాలని మాట్లాడింది కాదు, ఆ ఎన్విరాన్మెంట్, ఆ పరిస్థితులు బట్టి అలా జరుగుతున్నది అంతే. అది కూడా మనం తెచ్చుకోవాలి. తర్వాత ఆత్మశుద్ధి నాలుగోది ఆఖరి. అంటే ఆత్మ ప్యూరిటీ ఉండాలంటే ఆ కర్మల బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ నాలుగు జరిగినాయో ఆటోమేటిక్గా శంబాల జర్నీ అనేది ఎవేకన్ వస్తుంది, ప్రతి ఒక్కరికి వెళ్ళే అవకాశం దొరుకుతుంది. అంటే ఫస్ట్ మనలో స్టార్ట్ అవ్వాలి, ప్యూరిటీ అవ్వాలని. నేను వెళ్ళలేను, వెళ్తాం అవ్వదు అంటాం వేరు. వెళ్తా ప్రయత్నం అని ఎప్పుడైతే చేసావో భగవంతుడే దారి చూపిస్తాడు, విశ్వం దారి చూపిస్తుంది, యూనివర్స్ హెల్ప్ చేస్తా మొదలవుతుంది. అంటే మనం ఎప్పుడూ పాజిటివ్గా థింక్ చేయాలి తప్ప నెగిటివ్గా థింక్ చేయకూడదు. అంటే ఎవరు ఋషులే చేయగలరు, నువ్వు ఋషి అవ్వచ్చు, ఋషి కూడా ఎలా ఉన్నోళ్ళే కదా.
అవును.
నీలో ప్యూరిటీ వస్తే నువ్వు కూడా ఋషివే, నువ్వు కూడా గురువే. అంటే ప్రతి ఒక్కరు నార్మల్ పర్సన్సే, కానీ నీలో ఆ లోపల నుంచి రావాలి అది, ఆ జ్ఞానం, ఆత్మజ్ఞానం అంటారు. అది వస్తే అందరూ కూడా ఆ స్టేజ్కి వెళ్ళగలుగుతారు. అంటే ఆ రకంగా నాకు 2012 నుంచి 2016 వరకు ఆయన జర్నీలో నన్ను ట్రాన్స్ఫర్మేషన్ చేయడం జరిగింది. అంటే క్యాటర్పిల్లర్ నుంచి బటర్ఫ్లై ఎలా అవుతారో ప్రతి మానవుడు ట్రాన్స్ఫర్మైజ్ అవ్వచ్చు అనేది చెప్తాం జరిగింది. చెప్పిన తర్వాత 2016లో నన్ను శంబాలకి ఇన్విటేషన్ పంపించారు. సరే, అప్పుడు నేనేమనుకున్నానంటే మనకు అయిపోయింది, చాలామందిని తీసుకెళ్ళొచ్చు కదా, చాలామంది వచ్చేస్తారు కదా, చూద్దాం ఎలా ఉంటుందో, అంటే ఆయనకి ఎలా జరిగింది, మనకేం జరుగుతుందో, అక్కడ ఏం జరుగుతుందో, అంటే ఒక్కొక్కరికి ఒక అనుభవం జరుగుతుందని చెప్పారు. అందరికీ ఒకలా ఉండదు, ఎవరు అనుభవం అనుకుంటుందని చెప్పారు. సరేనని నేను ఇన్వైట్ చేస్తే ఒక 50 మంది వరకు పేర్లు ఇచ్చేశారు.
18 మంది వరకు కమిట్మెంట్ అయ్యారు డబ్బులు కట్టి. కానీ సొతకి వెళ్ళింది మేము ముగ్గురు వెళ్తాం జరిగింది అనమాట.
ఓకే.
ముగ్గురు మాత్రమే అక్కడికి వెళ్తాక జరిగింది. జరుగుతాప్పుడు ఓకే అని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేశారంటే హైదరాబాద్ నుంచి మలేషియా వెళ్ళాం. అంటే షార్ట్గా ఇప్పుడు పే తక్కువ అవుతుంది కదా, డైరెక్ట్ ఫ్లైట్ అయితే రేట్ ఎక్కువ ఉంటుంది, 2-3 ఫ్లైట్లు మారి వెళ్తే రేటు తక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే మలేషియా వెళ్ళి, మలేషియా నుంచి మళ్ళీ బీజింగ్ వెళ్ళి, బీజింగ్ నుంచి ఉలంబత్తారు ఫ్లైట్ ఎక్కువ అన్నట్టు. ఉలంబత్తార్లో మంగోలియా క్యాపిటల్, అక్కడికి రిసీవ్ చేసుకున్నారు. చేసిన తర్వాత అక్కడ ఆల్ అని ఒక ప్రోగ్రామ్ ఒకటి డిజైన్ చేశారు రమేష్ గారు. అంటే వన్నెస్ ప్రోగ్రామ్, అంటే బాడీ, మైండ్, సోల్ ఈ మూడు సింక్రనైజ్ అవ్వాలి.
ఓకే. సోల్.
ఎప్పుడైతే అవుతావో అప్పుడు మనిషి ట్రాన్స్ఫర్మేషన్ అనేది అవుతుంది. ఇప్పుడు మనం బాడీ ఒకలా చెబుతుంది, మైండ్ ఒక ఆలోచన వస్తుంది, ఆత్మ ఒకలా చెప్తుంది. ఈ మూడు ఎప్పుడైతే నువ్వు సింక్రనైజ్ చేసావో నీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, నీలో ఎవేకన్ అనేది వస్తుంది, నీకు ఆత్మజ్ఞానం అనేది స్టార్ట్ అవుతుంది. దానికోసం మాకైనా అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి మొత్తం మమ్మల్ని అందరినీ కూడా తయారు చేశారు, ప్రిపేర్ చేశారు. అంటే అక్కడికి వెళ్తానికి టెస్ట్ అనమాట అది. అంటే పాస్పోర్ట్ ఉంటే వీసా దొరికినట్టు అనమాట. తీసుకెళ్ళి తర్వాత మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది శంబాల అనే ప్రదేశానికి. అంటే ఫస్ట్ ఎక్కడ తీసుకెళ్ళారంటే ఉలంబత్తార్ నుంచి ఒక వెహికల్లో ఒక 900 కిలోమీటర్స్
బా.
ట్రావెల్ చేస్తాం జరిగింది. ట్రావెల్ చేసిన తర్వాత సాయంత్రం గఫ్ అయిపోయేటప్పటికి ఒక హట్ ఉందన్నమాట, టెంట్ అక్కడ ఉంచేసారు కొంత రోజుల.
అక్కడ అంటే ఇంకా Mongolia.
Mongolia China Gobi desert దాటేసి చైనా బార్డరు, ఇది మంగోలియా టెరిటరీ అనమాట.
ఆహా.
ఇది శంబాల్ అనేది మంగోలియాలోనే ఉంది.
ఓకే. ఆహా.
అంటే నెక్స్ట్ చైనా బార్డర్ అనమాట.
ఓ.
అంటే ఇక్కడ మన హిమాలయాల స్టార్టింగ్, అది హిమాలయాల ఎండింగ్ అనమాట.
ఓకే.
ఎండింగ్ తర్వాత గోబీ డెజర్ట్ దగ్గర, గోబీ డెజర్ట్కి హిమాలయస్కి కార్నర్లో అది శంబాల్ అనే ప్లేస్ ఉండటం జరిగిందనమాట. చాలా high energy place in the world, ultimate energy. అసలు మాకు ఫస్ట్ ఆ టెంట్ దగ్గరికి వచ్చినప్పటికే మా ఎనర్జీస్ అన్ని మారిపోయింది మొత్తం అంతా.
అంటే ఎలాంటి ఫీల్ని అనుభవించారంటారు మీరు?
అంటే ఆ రోజున ఏంజిల్స్ వచ్చారు, ఏంజిల్స్తో కొంతమంది మాట్లాడంటే ముగ్గురు వెళ్ళాం కదా, ముగ్గురికి ఒక్కొక్క రకమైన ఫీలింగ్ వచ్చిందనమాట. ఒకరికి అయితే కనుక ఏంజిల్స్ వచ్చి ఏంజిల్స్తో మాట్లాడేది, అలాగే కొంతమంది గురువులు ఉంటారు, ఆ గురువులు కూడా వచ్చి పలకరించి మాట్లాడటం జరుగుతుంది అనమాట. అంటే ఆ రోజు అక్కడ నేను నిద్ర పట్టలేదు. ఒక ఎనర్జీ ఫీల్డ్, ఒక యాంగ్జైటీ, ఒక ఎంత హ్యాపీనెస్, ఆత్మానందం. ఆ ప్లేస్లోకి వెళ్ళగానే ఒక వైబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది. అంటే చక్రాస్ అన్నీ అలైన్మెంట్ అయిపోయినాయి, మొత్తం ఓపెన్ అయిపోయింది మొత్తం అంతా కూడా. ఒక శక్తి, విపరీతమైన ఒక దైవశక్తి అనేది మాకు ఆవాహించినట్టుగా అయిపోయింది మొత్తం అంతా కూడా. ఆ ప్లేస్లో ఇంకా మెయిన్ ప్లేస్లోకి వెళ్ళా, జస్ట్ స్టార్టింగ్ ప్లేస్ అనమాట అది. తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి తీసుకెళ్లారు. అంటే అమ్మవారి శంబాల్ అనేది ఏంటంటే ఫస్ట్ అమ్మవారి చెస్ట్ ఉంటుందన్నమాట. అక్కడ పాలు పోస్తారు అక్కడ అందరూ, అంటే రెప్లిక్ అనమాట. అంటే సృష్టి శంబాల నుంచి బిగిన్ అయింది. ఒక మేల్ అండ్ ఫీమేల్ క్రియేట్ చేసి దాని నుంచి సృష్టి అక్కడి నుంచి క్రియేట్ చేశారు అన్నమాట. అక్కడి జనాభా ఎక్కడ ఎక్కువ ఉన్నారంటే అలా చైనాలో ఎక్కువ ఉన్నారు, తర్వాత ఇండియాలో ఎక్కువ ఉన్నారు. ఎందుకు ఇక్కడ ఎక్కువ ఉన్నారు అంటే అక్కడి నుంచి సృష్టి బిగిన్ అయింది మొత్తం అంతా కూడా.
శంబాల అనేది అల్టిమేట్ ప్లేస్ అనమాట, స్టార్టింగ్ ప్లేస్.
ఆహా!
సృష్టి బిగినైంది అక్కడి నుంచి మొత్తం. ఇక్కడి నుంచి ప్రపంచం అంతా మొత్తం అన్ని దిక్కులకి వెళ్తాం జరిగింది అనమాట.
హ్మ్.
అలాంటి హిడెన్ ప్లేస్ అది, హై ఎనర్జీ ప్లేస్. అంటే అక్కడ ప్యూరిటీ ఉంటే వెళ్ళొచ్చు ఆ ప్లేస్కి.
హుహు.
అంటే ఫస్ట్ ప్యూరిటీ ఉండాలి. అంటే మనలో ఆ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అవ్వాలి. నువ్వు అనుకుంటే అవుతుంది, అనుకోకపోతే ఏది జరగదు. ఇప్పుడు నువ్వు ఫస్ట్ మనకి ఇది మన వల్ల కాదు అనుకుంటే కాదు.
అవును. హ్మ్.
అంటే నీకు పూర్వజన్మ సుకృతం ఉండాలి, కర్మలు లేకుండా ఉండాలి, నువ్వులో ఇది స్టార్ట్ అవ్వాలి మనందరం కూడా అనుకుంటే ఆ రోజు నాకు మేము వెళ్తాం జరిగింది.
హ్మ్.
నెక్స్ట్ రెండో ప్లేస్కి తీసుకెళ్లారు.
హ్మ్.
రెండో ప్లేస్లో ఏముందంటే, అంటే మనం పుట్టినప్పటి నుంచి గర్భంలో తల్లి గర్భంలోంచి మనం బయటికి రావడం జరుగుతుంది.
హ్మ్.
అలాగే ఒక గుహ ఉంది అనమాట. ఆ గుహలోకి వెళ్ళమన్నారు.
హ్మ్.
వెళ్తే కొంతమంది ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోగలిగారు, ఇంకోళ్ళు వెళ్ళా.
ఓకే.
ఎందుకు వెళ్ళలేదంటే అప్పుడు ఏమన్నారంటే, మమ్మల్ని ముందే చిన్నప్పటి నుంచి నువ్వు ఏదైతే కష్టాలు పొందావో అవన్నీ కూడా ఒక పేపర్లో రాసి, అంటే ఇప్పుడు నువ్వు ఎంత బాధలు పడి ఉంటావు, నీ కష్టాలన్నీ ఉన్నాయి కదా, రాసిన తర్వాత అక్కడ ఒక దుని కింద ఉందన్నమాట లైట్, అక్కడ కాల్చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
అది కాల్ చేసిన తర్వాత ఈజీగా వెళ్ళిపోతుంది జరిగింది.
ఓహ్!
అంటే ఎంత అంటే మనలో తెలియకుండానే లోపల పేరుకుపోయి ఉంటాయి మొత్తం అంతా కూడా. ఆ ప్యూరిటీ అనేది ఇంకేమైనా కొంచెం శేషం మిగిలినా కూడా అక్కడికి అందులోకి వెళ్తాం అనమాట.
ఆ! ఓహ్!
అందులోంచి వెళ్ళగా లోపలికి వెళ్ళిన తర్వాత గర్భంలోంచి పిల్లోడు ఎలా అయితే బయటకు వస్తాడో ఆ రకంగా రావడం జరిగిందనమాట.
హ్మ్.
అంటే శంబాల వెళ్తే వయసు తగ్గిపోతుంది.
హుహు.
అదే హిమాలయస్లో అది మన మౌంట్ కైలాస్ వెళ్తే వయసు పెరిగిపోతుంది. అక్కడ శివ, ఇక్కడ శక్తి, మహాలక్ష్మి, మహాకాళి, మహాతల్లి అమ్మవారు అనమాట.
ఆ!
అంటే అంత పవర్ఫుల్ ప్లేస్ అది.
హుహు.
అంటే సృష్టి బిగినైంది అక్కడి నుంచి. కొంతమంది అక్కడెక్కడో ఉంది శంబాల, ఇక్కడెక్కడో ఉంది అని చెప్తున్నారు. ఎక్కడ లేదమ్మా, శంబాల ఉన్నది రియల్ శంబాల, గోబీ డిజర్ట్లో ఉన్న ప్లేస్. ఇది higher energy place in the world.
okay.
అక్కడికి వెళ్ళాలంటే ప్యూరిటీ ఉంటే 100% అక్కడికి వెళ్ళొచ్చు.
హ్మ్.
100% మేము తీసుకెళ్తాము. ఎవరన్నా కనుక ఈ వీడియో చూసి మీరు వస్తే మీకు ఆ ప్రూఫ్లన్నీ కూడా చూపిస్తాను.
హ్మ్.